నంద్యాల వాసులందరికీ ఆ, నమస్కారం అండి. నేను డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఆ, మాట్లాడుతున్నాను. మన దగ్గర ఏటీఎస్ అంటే ఫిట్నెస్ ఆటోమేటెడ్ సెంటర్ అనేది ఒకటి స్టార్ట్ అయిందండి. ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఫిట్నెస్ ఇచ్చే ఒక ఫంక్షనింగ్ ఫంక్షన్ అనేది ప్రైవేటైజేషన్ అయిపోయిందండి. సో ఏటీఎస్ సెంటర్కే ఇంక నుంచి ఎఫ్సీస్ అనేవి అప్లై చేసుకొని సిటిజన్స్ అందరూ చేసుకోవాలి. దీనిలో భాగానే కొన్ని ఇన్కన్వీనియన్సెస్ అనేవి ఇప్పుడు ఆ, వచ్చాయండి. ఏమంటే మన దగ్గర ఏటీఎస్ స్టార్ట్ అయినా కూడా వాహన్ వాహన్ అనే వెబ్సైట్లో మనము ఆ, మొత్తం ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ సర్వీసెస్ అన్నీ ఇస్తున్నారు. వాహన్ అనేది మన వైపు ఆ, మనం సిటిజన్స్ అక్కడ ఎన్రోల్ చేసుకోవడం జరుగుతుంది. వాహన్ వెబ్సైట్ వైపు ఎఫ్సి స్లాట్స్ క్లోజ్ చేసుకోకపోవడం వల్ల సిటిజన్స్ ఇంకా మన దగ్గర ఎఫ్సి జరుగుతుంది అనే ఒక ఇంప్రెషన్తో మన దగ్గర స్లాట్స్ అనేవి బుక్ అయ్యాయండి. దాదాపుగా మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ప్రతిరోజు కాకపోయినా అక్కడక్కడక్కడ ఒక ఆల్మోస్ట్ ఒక one fifty to two hundred vehicles వరకు ఎఫ్సి బుకింగ్స్ అనేవి మన వైపు, మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వైపు పే చేసి స్లాట్ బుక్ చేసుకోవడం జరిగిందండి. కానీ మన దగ్గర twenty third January twenty twenty ఫోర్న ఒక జీవో అనేది వచ్చిందండి. ఆ జీవో ప్రకారం ఫిట్నెస్ అంతా ఏటీఎస్ ప్రైవేటైజేషన్ ఇచ్చేయాలి అనే జీవో ఒకటి వచ్చిందండి. సో ఇది సడన్గా రావడం వల్ల ఆల్రెడీ వన్ మంత్ ముందు నుంచే మన దగ్గర ఎఫ్సి స్లాట్స్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాహనంలో వాళ్ళందరూ వాళ్ళు సఫర్ అవ్వడం అనేది జరిగిందండి. దానివల్ల మన ఆ, చాలామంది వెహికల్స్ కూడా ఎఫ్సి అవ్వకుండా ఆగిపోయాయండి. సో నేను ప్రజలకు చెప్పుకునేది ఒకటే, ఎఫ్సి అనేది ఇంక నుంచి ఏటీఎస్ వెబ్సైట్లోనే, వాళ్ళ వెబ్సైట్ ఒకటి ఉందండి, ఆ వెబ్సైట్లోనే మీరు చేసుకోవాలి. ఇంతవరకు ఎవరైతే ఎఫ్సి స్లాట్స్ బుక్ చేసుకున్నారో వాళ్ళందరికీ నేను చెప్పడం కూడా ఒకటే, ఏటీఎస్లో మళ్ళీ వాళ్ళు స్లాట్ బుక్ చేసుకోవాల్సి వస్తుందండి. దీంట్లో ఒక ఇష్యూ ఏమి అంటే ఏటీఎస్లో మళ్ళీ వాళ్ళు డబ్బులు పే చేయాలి ఆ, అనేది చాలామందికి ప్రాబ్లం అవుతుంది. అది నిజమేనండి. ట్యాక్స్ కనుక మీరు మన దగ్గర పే చేసింటే ఇప్పుడు గ్రీన్ ట్యాక్స్ కానీ అలాంటివి అవి వాటికి కూడా వర్తిస్తాయి. ఓకే, కానీ పెనాల్టీ కనుక ఆ, ఉంటే మాత్రం మీరు పెనాల్టీ మా దగ్గర ఎట్లా కట్టారో దాని దగ్గర కూడా కట్టాల్సి వస్తుంది. సో అది డబల్ టైమ్స్ మీరు కట్టినట్టు అవుతుంది. ఆ అమౌంట్ అనేది ఒకవేళ క్వార్టర్లీ ట్యాక్స్ వెహికల్ అయితే ట్యాక్స్లో అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. అదే లైఫ్ ట్యాక్స్ వెహికల్ అయితే మ్యాక్సిమం రిఫండ్ చేయడానికే మా డిపార్ట్మెంట్ ఆ, కృషి చేస్తుందండి. సో ఆ, ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా ప్రజలకి ప్రాపర్గా ఆన్ టైం సర్వీసెస్ అందించడం అనేది మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ యొక్క ఎయిమ్ అండి. సో దీనికి అంతా కూడా మన నంద్యాల డిస్ట్రిక్ట్ వాసులు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. అది government decision, government policy decision, అది ఎందుకు అనేది మాకు కూడా తెలియదు.
ఇప్పుడు మళ్ళీ ఓపెన్ అయింది.
మేడం, ఏటీఎస్ సెంటర్ ఏటీఎస్ సెంటర్లో రోజుకు నాలుగైదు వెహికల్ కన్నా, ఈ రోజే థర్టీ ఫైవ్ వెహికల్స్ ఉన్నాయని వాళ్ళు అడుగుతున్నారు మేడం. రేపు స్లాట్ బుక్ చేసుకోండి ఆన్లైన్ అంటారు. వాళ్ళ పరిస్థితి ఏంది మేడం?
రో ఇప్పుడు
రోజుకు ఐదారు వెహికల్ కన్నా ఎక్కువ చేయలేరు అక్కడ అనేది వాళ్ళ వాదన.
ఆ, ఒకటండి, స్లాట్ బుకింగ్స్ వాళ్ళ దగ్గర దాదాపు యాభై నుంచి అరవై వరకు స్లాట్ బుకింగ్స్ ఉన్నాయి. స్లాట్ బుక్ అయింటే వాళ్ళు నో చెప్పే రైట్ వాళ్ళకి లేదు. ఖచ్చితంగా వాళ్ళు ఎఫ్సి చెయ్ చేయాల్సిందే. కానీ అది ఎఫ్సి సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అనేది తెలియదు. స్లాట్ ఇవ్వకుండా వాళ్ళు ఉండరు. మీరు రెండు గుర్తు పెట్టుకోవాలి ఇక్కడ. స్లాట్ వేరు, సక్సెస్ అవుతుందా లేదా అనేది వేరు. ఓకే, స్లాట్ ఇవ్వడం జరుగుతుంది. ఎఫ్సి సక్సెస్ అవుతుందా లేదా అనేది ఆ పర్సంటేజ్ ఆటోమేటెడ్ టెస్టింగ్ సెంటర్లో తక్కువ ఉంటుంది. మనం మాన్యువల్గా చేస్తున్నాం కాబట్టి కొన్నిసార్లు ఏమన్నా అటు ఇటు అయినా కూడా మనము ఎఫ్సి ఇచ్చేయడం అనేది జరిగింది. బట్ అక్కడికి అక్కడ మాత్రం చాలా స్ట్రిక్ట్గా జరుగుతుంది, because everything is automated. Okay, so అందుకు జనాలు భయపడడం అనేది జరుగుతుందండి. కానీ వీటి వల్ల రోడ్ సేఫ్టీ ఇష్యూస్ అంటే ఇప్పుడు యాక్సిడెంట్స్ కానీ ఇవన్నీ చాలా తక్కువ అవుతాయి. ఎందుకంటే వెహికల్ ఫిట్గా ఉంటుంది ప్రైవే ఈ టెస్టింగ్ సెంటర్స్లో స్ట్రిక్ట్గా జరగడం వల్ల. దానివల్ల లాంగ్ టర్మ్లో బెనిఫిటే ఉంటుంది కానీ నెగిటివ్ అయితే ఉండదు.